ఇప్పుడు దాకా చాలా వీడియోస్ మన దాంట్లో వచ్చినాయి. కొంతవరకు మన సంక్రాంతి తర్వాత నుంచి సంక్రాంతికి వస్తున్నాం కానీ డాకు మహారాజ్ కానీ వీడియోస్ మన దగ్గర నుంచి రాలేదు ఆ రివ్యూస్. ఎందుకంటే కొన్ని అనివార్య కారణాల వల్ల మనం వీడియోస్ చేయలేకపోతున్నాం. బహుశా ఇంకా వీడియోలు రాకపోవచ్చు, ఎందుకంటే మన పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంది, టైం కుదరట్లేదు వీడియోలు చేయడానికి. కానీ మీరు అందరూ అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీకు వీడియోస్ నచ్చుతున్నాయా లేదా, అసలు ఎలా ఉన్నాయన్నది కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి మనకి. అంటే మీకు నచ్చుతున్నాయో నాకు తెలీదు, ఒకటి నేను వీడియోస్ చూస్తున్నాను, ఒకటి రెండు కామెంట్లు అయితే వస్తున్నాయి. కొంచెం మంచిగా మీకు దేని మీద చేయాలని ఉందో అలాంటివి చెప్తా ఉంటే నేను చేస్తూ ఉంటాను. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి వీడియోలు రావట్లేదు అన్నందుకు మీరు అందరూ ఖచ్చితంగా క్షమించాలి, ఎందుకంటే ఆయన వీడియోస్ అప్పటి నుంచి రాలేదు. అది చాలా ఇబ్బందులు ఉన్నాయి, మీకు చెప్పుకోలేనిది అది. కాకపోతే నేను సాయం అడగట్లేదు, జస్ట్ మన ఛానల్లో మీకు ఏ టైప్ ఆఫ్ కంటెంట్స్ కావాలో కొంచెం వీడియో చేస్తున్నప్పుడు కింద కామెంట్స్ పెట్టి మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తే బాగుంటుంది. అందరికీ మన ఛానల్ రిఫర్ చేయండి. కంటెంట్లు బాగానే ఉంటాయి, వచ్చినాయి కొన్ని కంటెంట్లే, కానీ అందులో కూడా కొంచెం బాగానే ఉన్నాయని నాకు అనిపించినాయి. మీకు ఎలా అనిపించిందో కూడా కింద చెప్పండి. మీరు కొంచెం అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను వీడియోస్ రాకపోవడానికి. ఇంకా మీరు ఏం చేస్తారో మీ ఇష్టం, కానీ మొత్తానికంటే బహుశా రాకపోవచ్చు అని నేను చెప్తున్నాను కదా. అది ఎంతవరకు అంటే వీడియోస్ వస్తాయా లేదా అన్నది మీకు ఫ్యూచర్లో తెలుస్తుంది. ఒక 1-2 డేస్లో మీకు వీడియోస్ ఏమన్నా వచ్చే అవకాశం ఉంటే ఉంటుంది, లేదంటే లేదు. ఇంకా తర్వాత ఏమన్నా వీడియోస్ వస్తే అప్పుడు మిమ్మల్ని కలుస్తాను. ఉంటానండి, బాయ్.